Welcome to Tarot Divine Messages dear viewers. మిమ్మల్ని ఆపాలని చెప్పి ఒక వ్యక్తి డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎవరతను, ఎందుకు ఆపాలనుకుంటున్నారు, అసలు ఏం చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నలుగురు పరువు తీయాలి అనుకుంటున్నారు. మీరు అనుకుంది నిజమేనండి. అసలు ఎందుకు పరువు తీయాలి అనుకుంటున్నారు, అందులో ఎవరెవరు ఉన్నారు, ఏ ఉద్దేశంతో ఏ విధంగా పరువు తీద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి.
Current time two o'clock A M.
ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. Yes, bend bend is a significant అండి. డబ్బులు ఇచ్చారంట. డబ్బులు ఇచ్చి వెనకకు తిరిగి చూసేలా చెయ్యాలి మిమ్మల్ని అని అనుకుంటే మీ డివైన్ టీం బెండు తీస్తాను అని చెప్తున్నారు. ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో సెవెన్ మెంబర్స్కి బెండు తీస్తానని చెప్తున్నారు. ఇస్తున్న వాళ్ళు కనిపించకుండా, తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఒక పర్సన్ ప్రస్తుతం అనుకుంటున్నారు ముగ్గురిని ఆపాలి అనుకుంటున్నారండి. మీ ఇంట్లో వాళ్ళు కాకుండా కార్మిక్స్. ఆ ముగ్గురు ఎవరంటే ఇంట్లో మీ ఇంట్లో ఇద్దరు, వాళ్ళకి తరపున పనిచేస్తున్న ఇద్దరు, ఓకేనా. అండ్ ఇంకొకరు ఎవరంటే మీకు హౌస్కి సంబంధించిన వాళ్ళు, neighbours and house owner take as resonate, వారి యొక్క పార్ట్నర్ని, ఓకేనా. అండ్ వాళ్ళొకరిని, వారి పార్ట్నర్ని అంటే ఫీమేల్ ఫిగర్ అండి, వారిని అలాగే మీ ఇంట్లో ఇద్దరు మేల్ పర్సన్స్ని ఆపాలి అని ప్రస్తుతం ఫోర్ ట్వంటీస్ అనుకుంటున్నారు. అవకాశం లేదండి, ఆపడానికి అవకాశం లేదు అసలు వాళ్ళకి. అండ్ మీ జోలికి వస్తే మాత్రం డబ్బుల కోసం ఆల్రెడీ ఏంజల్ చెప్పేశారు, మీ లైఫ్లో డెస్టినీ హ్యాపీ ఎండింగ్ అండి, ఓకేనా. అండ్ హ్యాపీ ఎండింగ్ని ఏ రకంగా కూడా మార్చలేరు. సాడ్ చేయాలి అని అనుకుంటున్నారంట. అండ్ డబ్బులు పోగొట్టుకుంటారండి, ఖచ్చితంగా పోగొట్టుకున్నారు ఆల్రెడీ. ఇంట్లో ఒకరు డబ్బులు పోగొట్టుకున్నారు, కనిపించకుండా బాధ పెట్టాలి అని చెప్పి తొమ్మిది మందికి చెప్పారంట. అండ్ ఇంట్లో ఒకరు ఎవరైతే ఉన్నారో ఒకరిని దిగ్గొట్టేయాలని చెప్పారంట, అంటే వెన్నుపోటు వెయ్యాలి, ఓకేనా అని చెప్పారంట. అండ్ ఇంట్లో ఒకరికి marriage, wedding, partnership, personal life లేకుండా చేసేయాలి ఏదేమైనా సరే అని చెప్పి అనుకున్నారంటే సిగ్నేచరు ఫుల్ స్టాప్ అండి, ఓకేనా. అండ్ వాళ్ళ ఆలోచన అండి ఇది, వాళ్ళ యొక్క కుట్ర, ఓకేనా. అండ్ ఇందులో ఎవరైతే ఉన్నారో మీరు ప్రొటెక్టెడ్, మీ పార్ట్నర్ ఆబ్వియస్లీ ప్రొటెక్టెడ్, ఓకేనా. ఇక్కడ మీరు కర్మ అనుభవిస్తున్న కార్మిక్ ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ కాకపోతే కార్మిక్ ఫాదర్, ఓకేనా, are karmic brother ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా ఆల్రెడీ ఏంజల్ ప్రొటెక్షన్లోనే ఉంది.
వాళ్ళకి ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న కర్మల వల్ల, అత్యాశ వల్ల వాళ్ళకి రియాలిటీని చూడలేకపోతున్నారు అంతే. ఇక్కడ మీ వాళ్ళని కానీ మిమ్మల్ని కానీ బాధ పెట్టాలి అని అనుకు అనుకోనే ఆలోచన ముందు వాళ్ళనే బాధిస్తుంది. దాని ద్వారా వాళ్ళు పొందిన లాభం కంటే నష్టమే ఎక్కువ. డబ్బుల కోసం, ఆర్ఎస్ కోసం ఫుల్ స్టాప్ పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, లవ్ లైఫ్ లేకుండా, పర్సనల్ లైఫ్ లేకుండా ఈ హౌస్లో ఇద్దరిని టైం కోసం ఎవరైతే చూస్తున్నారో, సిక్స్ is a significant, అస్సలు మిస్ అవ్వకూడదు. ఫిక్స్ ఏదేమైనా సరే ఇంట్లో ఒకరికి హోమ్ లైఫ్ లేకుండా చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అనుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. టవర్ మూమెంట్ అయితే ఖచ్చితంగా చేయలేరు. అండ్ అలాగే ఆఫర్ ఇస్తున్నారంట వేరే వాళ్ళకి ఎదురెళ్ళి మరి చాలా అంటే చాలా వేగంగా. ముగ్గురు విషయంలో ఎవరైతే వేగంగా ఆఫర్ ఇస్తున్నారో, ఇద్దరు విషయంలో పార్ట్నర్షిప్ లేకుండా చేయమని, ఆఫ్ ఉండకూడదు, వాళ్ళకి సపోర్ట్ ఉండకూడదు, ఓకేనా? అండ్ అని ఎవరైతే అనుకున్నారో మీ ఇంట్లో ఇద్దరి విషయంలో, మీ విషయంలో, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో అనుకుంది జరగదండి, అస్సలు జరగదు. అండ్ కర్మ అనుభవించేస్తారు. అంబులెన్స్ రెడ్ లైట్ అండి, ఒకటి అంబులెన్స్, ఇంకోటి వ్యాన్, పోలీస్ వ్యాన్ పైన రెడ్ లైట్ ఉంటుంది కదా, రెండు పక్క బిఫోర్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికంటే ముందే ఒకటి మిమ్మల్ని బాధ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకున్న ప్రయత్నంలో దారిలోకినే అయితే హాస్పిటల్ పాలైపోతారు, లేదా చెరసాల పాలైపోతారు. Four twenty three is a significant, ఓకేనా? మీ లైఫ్లో జీరో నుంచి మొదలై stability four confirm, twenty three ఇద్దరు విషయంలో బ్యాలెన్స్ కన్ఫర్మ్, ముగ్గురు విషయంలో సెలబ్రేషన్ మిస్ అవ్వదండి. స్టెబిలిటీ ఎవరైతే అనుకుంటున్నారనండి, సిక్స్ మెంబర్స్ బయట వాళ్ళు, టోటల్గా బయట వాళ్ళు, అసలు మీ వాళ్ళు కాదు, అంటే మీ మీ ఫ్యామిలీ వాళ్ళకి అసలు సంబంధమే లేదండి, టోటల్గా బయట వాళ్ళు. ఫ్యామిలీ మొత్తాన్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. అండ్ ఐదుగురిని బాధ పెట్టాలనుకుంటున్నారంట. భార్య ఐదుగురిలో ముగ్గురిని కనిపించకుండా చేసేసి, అంటే ఫుల్ స్టాప్ పెట్టేసి భార్య భర్తల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేయాలి అనేది వీరి యొక్క ఆలోచన. ఇక్కడ భార్య భర్తల జోలికి కానీ కుటుంబ జో కుటుంబం జోలికి కానీ వస్తే పాస్ట్ పర్సన్కి తల ఒకటే కనిపిస్తుంది, తల, ఓకేనా? హెడ్ ఉండదు ముందు, వారికి ఉండదు. దాని అర్థం వారికే గండం, ఓకేనా? దారి చూస్తున్నారంట క్రియేట్ చేయడానికి, ఎలాగన్నా సరే ఇద్దరు విషయాల్లో ఎన్నని ఇన్వాల్వ్ చేసి టైం కోసం చూసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకుంటున్నారంట, ఓకేనా? అండ్ ఇక్కడ ఏదైతే అనుకుంటున్నారో P S is a significant, P S to full stop అండి, ఓకే. మీ విషయంలో పం గొడవకు పంపించిన వాళ్ళందరికీ కూడా పిఎస్ దగ్గర ఇంకొక ప్లాన్ రెడీగా చేసి పెట్టుకున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు నోరిప్తే మళ్ళీ వీళ్ళకే కదా ప్రాబ్లం, అందుకని. అండ్ ఇక్కడ ఎవరైతే ఉన్నారోనండి పర్సన్, ఈ పర్సన్ పెట్టుబడి లాభాలు వస్తున్నాయి అని చెప్పి డబ్బులు ఇచ్చి మరి ఇంట్లో పర్సన్ అండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్ చేయలేరు ఆబ్వియస్లీ. అండ్ కొలాబరేట్ ఎవరైతే అవుతున్నారో దానికి అసలు ఛాన్సే లేదు. మీదే మీ మీ ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ డబ్బులు ఇచ్చినా తీసుకున్నా మిమ్మల్ని బాధ పెట్టలేరండి, ఇదైతే కన్ఫర్మ్. అండ్ అలాగే మీరు చేస్తున్న పని వల్ల, చెప్పడం వల్ల, మాట్లాడడం వల్ల, ఏదైనా నేర్చుకోవడం వల్ల దాని గురించి మీరు వచ్చే పాజిటివిటీ కావచ్చు, మీ యొక్క లైఫ్ పాత్లో ప్రాసెస్లో మీరు ప్రజెంట్ ఏదైతే పని చేస్తున్నారో దానివల్ల మీకు ఎక్కడ కూడా స్టక్ అయిపోయాము, ఆగిపోయాము అన్న అసలు థాట్ లేదు. ఆ ఎనర్జీలో మీరు లేరు. మీరు ఏదైతే ఎనర్జీలో ఉన్నారో, ఎస్ నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది, నేను చేయాలనుకుంటున్నాను, ఇది చేస్తాను, ఇప్పుడు ఇది ఇది చేస్తే నాకు ఫ్యూచర్లో ఇక్కడికి నేను వెళ్తాను, లేదా ఆ జాబ్ వస్తుంది, లేదా ఆ బిజినెస్ చేస్తాను, నాకు ఇందులో నాలెడ్జ్ వస్తుంది, ఒక క్లారిటీ ఉంది మీకు ఇప్పుడు, ఓకేనా? అందుకని మీ లైఫ్ని ఇప్పుడు అల్లకల్లోలం చేసేయాలి, ఇబ్బంది పెట్టేయాలి, స్టక్ అయిపోయి మళ్ళీ జీరోకి తీసుకొచ్చేయాలి అని చెప్పి ఒక సిక్స్ మెంబర్స్ అయితే అనుకుంటున్నారండి. అందులో నలుగురికి ఫుల్ స్టాప్ పెట్టాలి స్ట్రాంగ్గా, వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి తను ఒక్కడే కూర్చోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట ఇంట్లో ఒక వ్యక్తి, ఓకేనా? అథారిటీ ఉన్న పర్సన్ అండ్ రూల్ చేయాల్సిన పర్సన్ రూట్ వేసి మరి ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారు. బయటికి వెళ్ళినప్పుడు బ్యాక్ స్టాంప్ అనమాట, అంటే ఏదో న్యాచురల్గా జరిగిపోయింది అని ఇంకా వాళ్ళ మీదకి రాకుండా. అనుకుంది జరగదండి. ఇంట్లో ఇద్దరు విషయంలో అనుకుంది జరగదు. అండ్ ముగ్గురు విషయంలో ఇంట్లో ఇంకొకరిని brother figure, B letter, J letter is a significant, ఓకేనా? M letter is a significant, P double R is a significant, H హౌస్కి సంబంధించిన వాళ్ళు, టీ టైం కోసం చూస్తున్నారు అన్యాయం చేయడానికి, ఓకేనా? And nine is a significant అండి, అనుకుంది జరగదు. అసలు నైన్ నెంబర్ అనుకుందే జరగదండి, ఓకేనా? ఏ రకంగా కూడా అనుకుంది జరగదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, బ్యాలెన్స్ అయిపోతారు మీరు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఎవరైతే ఫోర్ ట్వంటీస్ ఉన్నారోనండి వారిని తలకిందులు చేసేయాలి, ఇంటి దగ్గర మీతో గొడవ పడమని చెప్పి మీ ఇంట్లో వాళ్ళతో, మీ యొక్క కేర్ గివర్తో అని చెప్తున్నారంట. వారు ఏదైతే అనుకుంటున్నారో నిజానికి చెప్పడానికి, రిలాక్స్ చేయమని చెప్పడానికి ముందు ఈ పర్సన్ ఉండరండి. ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఆ పర్సన్ ముందు ఆ పర్సన్కి మాట ఉండదు. This is the future confirmation అండి, ఓకేనా? అండ్ కలెక్టివ్స్ జోలికి, మదర్ జోలికి వెళ్ళమని, and child, small child, last child and ముగ్గురు విషయంలో, ఓకేనా? ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు సరికదా, ఇద్దరు విషయంలో అనుకుంది జరగదు, ముగ్గురికి సెల్ఫ్ కేర్ లేకుండా చేయమని చెప్పి ఎవరైతే చెప్తున్నారో ఇంట్లో ఒకరికి, ఆ చెప్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మాట ఉండదండి. మీరు మాత్రం ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారు.
ఖచ్చితం, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ అవకాశంగా తీసుకోవాలి అని న్యూ బిగినింగ్ చూస్తున్నారంట. కానీ ఇది ఏదైతే బిగినింగ్ చేయాలనుకుంటున్నారో ఆ గూఢచారులు మొత్తం వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారండి. దారిలోనే మీ దాకా రాకమునిపే ఒంటి కాలు మీద ఒక యంగ్ పర్సన్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారంటండి. వాళ్ళకి నిజాలు తెలియట్లేదు, వాళ్ళ జీవితం వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళు చూస్తుంది సగమే. మిమ్మల్ని ఇబ్బంది పెడితే డబ్బులు వస్తాయి, ఇది కాదు రియాలిటీ. రియాలిటీని మర్చిపోయి భ్రమలో, ఇల్యూషన్లో బతుకుతున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవ్వరు తప్పించుకోలేడు. తప్పించుకునేలా ఉంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు చేయించాల్సిన అవసరమే లేదు. ఓకేనా? ఖచ్చితంగా ఇది వర్క్ అవ్వదండి. ఫస్ట్ మీ దాకా రావడానికి అది వర్క్ అవ్వదు. కాబట్టి వీళ్ళు ప్రస్తుతానికి అలా నడుస్తుంది వాళ్ళది. ఇదైతే ఎన్ని రోజులు నడవదు. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీ చేసి ఏది కూడా క్రియేట్ చేయలేరండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. And two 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 comment చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. Thank you for watching.